మరణము అనేటటువంటివి మూడు కొన్ని దైవ ప్రేరణ చేత, కొన్ని స్వయం ప్రేరణ చేత జరుగుతూ ఉంటాయి. కానీ కేవలం స్మరణ, ఆ స్మరణతోనే ముక్తిని ఇచ్చేటటువంటి క్షేత్రం ఈ అరుణాచల క్షేత్రము అని చెప్తూ ఉంటారు. అటువంటి ఈ అరుణాచల క్షేత్రంలో జగద్గురువులు కంచి కామకోటి పీఠాధీశ్వరుల యొక్క సంపూర్ణ అనుగ్రహంతో శ్రీరుద్ర సహిత శతచండీ యాగాన్ని ఇక్కడ సంకల్పం చేసి నిన్నటి రోజున 10వ తారీఖు సెప్టెంబర్ నెల బుధవారం ఈ కార్యక్రమాన్ని దేవతానుజ్ఞ గురు ప్రార్థనతో ప్రారంభం చేశాము. శ్రీ విద్యా స్పిరిచువల్ సొసైటీ అనేటటువంటి సంస్థ హైదరాబాద్ నుంచి, అలాగే శ్రీ పరమాచార్య వేదమార్గ క్షేత్రదర్శిని అనేటటువంటి సంస్థ హైదరాబాద్ నుంచి వచ్చి చక్కటి ఋత్విక్ బృందంతో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ కొనసాగించడానికి భగవత్ ప్రేరణ అనుజ్ఞ ఆదేశము జరిగింది. ఈ కార్యక్రమం 3 రోజుల పాటు 10వ తారీఖు, 11వ తారీఖు, 12వ తారీఖు నడుస్తోంది త్రయాహ్నిక దీక్షగా. దీంట్లో మన సనాతన సంప్రదాయంలో ఏ దేవతారాధనని చేసినా పంచాయతన పద్ధతిగా చేయడం అనేటటువంటిది ఆది శంకరాచార్య స్వామి వారు ప్రవేశపెట్టినటువంటి ఒక పద్ధతి. గణపతి, అంబిక, సూర్యుడు, విష్ణువు, పరమశివుడు అనేటటువంటి 5 దేవతల్ని, గురు జ్ఞానస్వరూపి అయినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, 6 మతాల్ని స్థాపన చేశారు. కాబట్టి భగవత్పాదుల వారికి షణ్మత స్థాపనాచార్య అనేటటువంటి ఒక బిరుదు కూడా కనిపిస్తోంది. అలా ఈ పంచాయతన పద్ధతిగా చేసేటటువంటిదే వైదిక స్మార్త ఆచారము. దాని పద్ధతిగా నిన్నటి రోజున సంకష్టహర చతుర్థి మహాగణపతికి పరమ ప్రీతికరమైనటువంటి పర్వ. ఆ రోజు నిన్న సాయంత్రం అగ్ని ప్రతిష్టాపన చేసి మధించినటువంటి అగ్నిలో మోదక హవనాన్ని, అష్టద్రవ్య హవనాన్ని, గణపతి సహస్రనామ హవనాన్ని కూడా చేయడం జరిగింది. ఇంకా ఈరోజు రేపు మిగతా దేవతల యొక్క హవనాలన్నీ కూడా నడుస్తూ ఉంటాయి. ఇంతటి కార్యక్రమానికి రెండు ముఖ్యమైన కారణాలు భగవత్ ప్రేరణ జరగడానికి. మొట్టమొదటిది శ్రీ పరమాచార్య వేదమార్గ క్షేత్రదర్శిని అనేటటువంటి ఒక బృందంగా ఏర్పడి మేము, అలాగే బ్రహ్మశ్రీ రమేష్ శంకర్ అవధాని గారు, వీరికి పరమాచార్య స్వప్న సందేశ రూపంగా ప్రతి క్షేత్రంలోనూ వేదపారాయణాన్ని చేసి ఆ వేదపారాయణ ఫలితాన్ని ఆ భగవద్ విగ్రహాల్లో ప్రవేశపెడితే ఆ శక్తి వల్ల భక్తుల యొక్క మనోరథాలన్నీ కూడా సిద్ధిస్తూ ఉంటాయి. లోకమంతా కూడా క్షేమంగా ఉండాలి అంటే వేదం అన్ని చోట్ల పారాయణ చేయబడాలి అని ఆదేశం చేస్తే స్వామివారి యొక్క ఆదేశాన్ని శంకర విజయేంద్ర సరస్వతి పూజ్య శ్రీచరణులకు విన్నపం చేసినప్పుడు తప్పకుండా ఒక్కొక్క క్షేత్రంలోనూ వీటిని చెయ్యండి, 108 నెలల పాటు చేయండి, 108 క్షేత్రాల్లో చేయండి అని ఆదేశం చేశారు. మరి ఇటీవల రోజులలో ఏదైనా ఒక సంవత్సరం పాటు నిర్విఘ్నంగా ఒక పని చెయ్యాలి అంటే కలియుగంలో చాలా కష్టం. అందుకనే పూర్వయుగాలలో సంవత్సరాలు సంవత్సరాలు చేసేవారు. ఏదైనా కలియుగంలో రోజులలో మాత్రమే చేయగలుగుతాం. ఆ రోజులలో కూడా మొదటిది ఉన్నటువంటి సంకల్పం చేసినప్పుడు ఉన్నటువంటి ఆసక్తులు కానీ శ్రద్ధలు కానీ రాను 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 సూర్యాస్తమయ చంద్రుడికి ఎలాగైతే సూర్యోదయం నుంచి కళలు తగ్గిపోతూ ఉంటాయో అలా దినదిన ప్రవర్ధమానంగా ఉండవలసినటువంటి ఆ కళలన్నీ కూడా తిరోగమనంగా ఉంటూ ఉంటాయి. కానీ కేవలం జగద్గురువుల యొక్క ఆశీర్వచన బలం, వారి యొక్క ప్రేరణతో నడిచేటటువంటి కార్యక్రమం కదా. 50 నెలలుగా ప్రారంభం చేసినప్పటి నుంచి కూడా ఇంకా అభివృద్ధి చెందుతూ ఈ మాసపారాయణం 50 నెలలుగా అనేక స్వయంభూక్షేత్రాలు, సిద్ధక్షేత్రాలు, పెద్ద పెద్ద క్షేత్రాల్లో కూడా ఈ పారాయణ అంతా కూడా నడుస్తూ వస్తుంది. అలా క్షేత్రదర్శిని వేద పారాయణం 50వ నెల వచ్చింది అని ఒక సంవత్సరం క్రితం 50వ నెల మాసపారాయణం ఒక ప్రసిద్ధ క్షేత్రంలో చెయ్యాలి అని ఆలోచించినప్పుడు ఈ అరుణాచల స్వామి 50 నెలల నుంచి వేదానికి మీరు సేవ చేస్తున్నారు కదా, నా దర్శనమే కాదు నా సన్నిధానంలో వేద పారాయణ చేసేటటువంటి భాగ్యాన్ని మీకు ఇస్తున్నాను అన్నట్లుగా ఇక్కడ మనకి ఆ అవకాశం చెయ్యాలి అనే సంకల్పం కలిగింది. సరే, దాని గురించి ఎక్కడ చేయాలి ఏమిటి అని మళ్ళీ శంకర విజయేంద్ర సరస్వతి స్వామి వారికి విన్నపం చేసుకుంటే అరుణాచల క్షేత్రంలో కొలువైనటువంటి శంకర మఠంలో ఈ కార్యక్రమాన్ని చేయవలసిందిగా స్వామివారు ఆదేశించారు. స్వామి జగద్గురువుల యొక్క ఆదేశం మేరకు ఇక్కడ ఇది శంకరమఠం అరుణాచల క్షేత్రం తిరువన్నామలైలో కొలువైనటువంటిది. దగ్గరలో పక్కనే కామాక్షి అమ్మవారి యొక్క సన్నిధిలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేశాము. అటువంటి ఈ కార్యక్రమంకి మొట్టమొదటి కారణం ఈ 50వ మాస పారాయణగా చేయాలి అని. కానీ చంద్రగ్రహణం పడినట్లు ఇవన్నీ కూడా అనుకూల పారాయణ మాత్రమే. పారాయణ అంటే మేము ఒక బృందంగా ఒక 15 మంది దాకా వెళ్ళి పొద్దున్నే అక్కడ ఈ క్షేత్ర దేవతలను ఆవాహన చేసుకుని స్వామివారి యొక్క నిజ పాదుకల్ని, పరమాచార్య స్వామివారి యొక్క పాదుకల్ని తీసుకెళ్ళి ఆ క్షేత్ర దేవతా హోమాలు, రుద్రాభిషేకము ఇత్యాదులు చిన్న చిన్న కార్యక్రమాలన్నీ చేసుకుని ముగించుకుని వస్తూ ఉంటాం ఒక రోజులో. అలాగే ఈ కార్యక్రమం కూడా చేయాలి అనేటటువంటి సంకల్పం ఉంటే మొన్న భాద్రపద పౌర్ణమి రోజు చంద్రగ్రహణం ఏర్పడింది. ఈ చంద్రగ్రహణం సంపూర్ణ చంద్రగ్రహణం, దానివల్ల అనేక ఇబ్బందులన్నీ కూడా ప్రపంచం మీద పడతాయి. చంద్రుడు మనఃకారకుడు. ఆ చంద్రుడు కలత చెందితే జగత్తులో ఉన్నటువంటి మనకి కూడా మానసిక అల్లకల్లోలాలు వస్తూ ఉంటాయి. చంద్రుడు సక్రమంగా ఉంటే సుమధురమైనటువంటి వాక్యాలు, మాటలు వస్తాయి. ఆ చంద్రుడు యొక్క ప్రేరణ ప్రతి మానవుడి మీద, ఇంకా చెప్పాలంటే ప్రతి ప్రాణి మీద, జంగమ స్థావరాలన్నిటి మీద కూడా ఉంటుంది. అటువంటి ఈ చంద్రుడికి సంపూర్ణ చంద్రగ్రహణం అనేటటువంటిది లోకోపద్రవకారకము అని దైవజ్ఞులందరూ కూడా చెప్తూ ఉంటారు. ఆ దోష నివృత్తి కోసం అలాగే ఈ చంద్రగ్రహణంలో అనేక రాశులు కుంభ, మీన, కర్కాటక, వృశ్చిక రాశుల వాళ్ళకు కూడా గోచార ఫలితం అంతగా సహకారం చేయట్లేదు. శారీరక పీడ, ధన వ్యయము, మానసిక వైక్లభ్యము ఇత్యాది అనేక అరిష్టాలు ఈ రాశుల వారికి సూచిస్తున్నాయే. మనవంతుగా జగత్తు కళ్యాణదాయకంగా ఉండాలి అంటే కర్మ చాలా గొప్పది. వైదిక కర్మ ప్రపంచంలో ఎటువంటి ఉపద్రవాలనైనా సరే ఉపశమిస్తూ ఉంటుంది. అందువల్లే సంకల్పాలలో, వైదిక కర్మలలో భూకంప, ఉల్కాపాత, అగ్ని, అశని, జార, చోర, వృక, వృశ్చిక, పతక, పన్నగాది సర్వోపద్రవ శాంతి అని చెప్తాం. భూకంపాలు వస్తూ ఉంటాయి అనేక చోట్ల. ఎంతమంది ఎన్ని ప్రయత్నం చేసినా దాన్ని ఆపలేం. ఎప్పుడైతే పాపము పెరుగుతుందో, పుణ్యకర్మ నశిస్తూ ఉంటుందో, అక్కడ ఆ ప్రదేశాన్ని భూమి మొయ్యలేక ఒక్కసారిగా తను విదిలిస్తుంది అని, అలా విదిలించినప్పుడు అనేక మంది ప్రాణులకి ఇబ్బంది కలుగుతుంటుంది అని మనం చూస్తూ ఉంటాం. అటువంటి ఉపద్రవాలన్నీ కూడా కేవలం వైదిక కర్మల ద్వారా ఉపశమింపచేయచ్చు. లోకంలో పుణ్యకర్మలు అంటే ఉత్కృష్టమైనటువంటి పుణ్యకర్మ ఈ యాగము. దేవతని ఉద్దేశించి ఏ హవిస్సులైతే ఇవ్వబడతాయో దానిని యాగములు అంటారు. అటువంటి యాగములలో కలౌ చండీ వినాయకౌ అని ఈ చండీ యాగం చాలా ఉత్కృష్టతని సంతరించుకుంటూ ఉంటుంది. అటువంటి ఈ చండీ యాగం ఇక్కడ చేయడంలో రాహుకి అధిష్టానమైనటువంటి ఆ పరాంబిక, చంద్రుడికి అధిష్టానమైనటువంటి ఆ సోమశేఖరుడు యొక్క సన్నిధానంలో శ్రీరుద్ర సహిత చండీ యాగము చేసి ఆ ప్రభావం అందరి ప్రాణికోటికి, సర్వ ప్రాణికోటి కూడా సుఖంగా ఉండాలి, ఎవరికి కూడా ఆకలి దప్పికలు ఉండకూడదు అనేటటువంటిది ముఖ్య సంకల్పాన్ని ప్రారంభం చేసుకుని విశేషంగా ఈ గ్రహణ సూచితమైనటువంటి ఫలితాలు, దుష్ఫలితాలు ఎవరి మీద రాకూడదు అని, గ్రహణ సూచిత ఫలితాలే కాకుండా గ్రహణ అరిష్ట రాశులు ఎవరైతే ఉన్నారో వారి అందరికీ కూడా క్షేమము కలగాలి, అరిష్ట నివృత్తి జరగాలి అని. గ్రహణ శాంతి అంటే అది చాలా పెద్ద ప్రకరణం, అందరూ చేసుకోవడం సాధ్యం కాదు అని. ఇటువంటి క్రతువులో వారందరూ కూడా భాగస్వామ్యులు అయినట్లయితే వారికి రథచక్ర న్యాయము అంటారు. ఒక ఆయన దగ్గర రథం ఉంది కానీ దానికి సంబంధించినటువంటి వస్తువు గుర్రమో ఇవి లేవు. ఇంకో ఆయన దగ్గర గుర్రాలు ఉన్నాయి కానీ రథం లేదు. ఇద్దరూ కలిసినట్లయితే ఇద్దరికీ కూడా ఉపయుక్తం అవుతూ ఉంటుంది. అలా ఈ క్రతువులో పాల్గొనడం వల్ల లోక కళ్యాణకారకము అవుతుంది. లోక కళ్యాణమే కాదు, మనకి ఏవైతే అరిష్టాలు ఉన్నాయో ఆ అరిష్ట నివృత్తిని కూడా చేసుకోవచ్చు. ఇక్కడ స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాతని గొప్ప గొప్ప ధర్మకార్యాలలో మనం స్వల్పంగా పాల్గొన్న గొప్ప గొప్ప భయాల్ని పోగొడుతుంది, అరిష్టాల్ని నివృత్తి చేస్తుంది అని పెద్దలు చెప్తూ ఉంటారు. అలా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని సంకల్పం చేయడం జరిగింది. అది మొట్టమొదటి 50వ సందర్భంగా చంద్రగ్రహణ శాంతిపూర్వకంగా ఈ కార్యక్రమం త్రయాహ్నిక దీక్షగా శతచండీ యాగంగా తర్వాత పరిణతి చెందింది. అటువంటి ఈ కార్యక్రమం కేవలం వైదిక మంత్రానుష్ఠానమే కాకుండా అన్నతృప్తి జరగాలి. ఎందుకంటే ప్రతి ప్రాణిలోనూ జఠరాగ్ని రూపంగా ఆ పరమాత్మ ఉంటాడు. ఇటువంటి సిద్ధక్షేత్రాల్లో ఎక్కడ ఏ రూపంగా ఆయన సంచరిస్తాడో మనకు తెలియదు. ఆ రూపంగా వచ్చినటువంటి ఆ పరమాత్మని కేవలం అన్నం ద్వారానే మనం తృప్తి చెందించగలము అని అన్నశాంతిని కూడా చేయడం జరుగుతోంది. ఇలా నిన్నటి రోజున కార్యక్రమం ప్రారంభమయ్యి చండీ సప్తశతి పారాయణలు 52 పారాయణలు నిన్న ముగిశాయి. అలాగే రుద్రారాధన జరిగింది. ప్రదోషకాల వేళ శ్రీచక్ర సపర్య కూడా నడుస్తోంది. ఈరోజు విశేష కామ్యార్థ హోమములు, అలాగే మిగిలినటువంటి చండీ సప్తశతి పారాయణలు, రుద్రాభిషేకము, రుద్రారాధన నడుస్తుంది. అలాగే ఈ చంద్ర రాహు కేతు జపములు ఏవైతే ఉన్నాయో గ్రహణ శాంతికి చేయవలసినటువంటివి అవన్నీ కూడా ఈరోజు జపానుష్ఠానం కూడా జరుగుతుంది. కృష్ణ యజుర్వేద తైత్తరీయ శాఖ, ఋగ్వేద శాఖ పారాయణం కూడా నడుస్తోంది. సంపూర్ణ పారాయణంగా 3 రోజులలో రోజుకి కొంత భాగం చొప్పున ఈ పారాయణం అంతా కూడా చేయబడుతోంది. ఇదంతా కూడా దూరంగా చాలామంది ఉన్నారు, అందరికీ కూడా ఈ క్రతువు కనిపించాలి అని ఇలా ప్రత్యక్ష దర్శనాన్ని ఏర్పాటు చేశాం. ఇలా అందరూ కూడా చూసి ఈ యాగంలో ప్రత్యక్షంగా మనం రాలేకపోయామే, కానీ మన కంటితో ప్రత్యక్షంగా దాన్ని చూస్తున్నాము అని భక్తి శ్రద్ధలతో యాగాన్ని వీక్షణ చేయండి. చండీ సప్తశతి పారాయణాన్ని శ్రవణం చేయండి. శ్రోతవ్యంచ సదాభక్త్యా పరం స్వస్యజనం హితత్ అని అమ్మవారు చండీ సప్తశతిలో ఎవరైతే భక్తితో శ్రద్ధతో ఏదో జపం చేయాలి తపం చేయాలి అని అనుకోక్కర్లేదయ్యా, ఈ 700 మంత్రాలు ఏవైతే ఉన్నాయో వీటిని మాలామంత్రము అంటారు. ఇవన్నీ కూడా వేదవత్ అపౌరుషేయాలు. వేదం ఎలాగైతే ఆ పరమాత్మ యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాస రూపంగా ఉందో, అది ఎల్లప్పుడూ కూడా నిత్యంగా ఉందో, అలా పురాణమైనప్పటికీ ఈ చరిత్ర వ్యాస మహర్షి చేత రచన చేయబడినది కాదు, ఆయన చేత ప్రతిపాదింపబడినది. ఇది కేవలం అపౌరుషేయము అని పెద్దలందరూ కూడా అనేకానేక వాదోపవాదాలు చేసి సప్రమాణంగా దానిని కూడా నిరూపించారు, చండీ సప్తశతి అపౌరుషేయము అని. అటువంటి అపౌరుషేయమైనటువంటి పరమ పవిత్రమైనటువంటి ఆ చరిత్రని శ్రద్ధతో ముకుళిత హస్తాలతో ఎవరైతే కూర్చుని వింటారో విన్న వాళ్ళకి భక్త్యా శ్రోతవ్యం, భక్తితో వినాలి. వాళ్ళకి పరం స్వస్యజనం హితత్, సమస్త శుభాలు, ఏ శుభం ఎప్పుడు ఎలా కలుగుతుందో మనకి తెలియదు, ఏది ఎప్పుడు రావాలో కూడా మనకి తెలియదు. అలా అమ్మవారు భక్తితో ఇది ఈ శ్రోత్రం, ఈ స్తోత్రం విన్న వాళ్ళకి ఎప్పుడెప్పుడు ఏ ఏ శుభాలు ఇవ్వాలో ఆయా శుభాలన్నీ కూడా ఇస్తూ ఉంటుంది అని చెప్పారు. అందువల్ల లైవ్ మాధ్యమంలో అయినా సరే అందరూ కూడా ఈ సప్తశతి స్తోత్రాన్ని వినవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఈరోజు ఆరోగ్య ప్రదాత, ఎప్పుడైనా సరే చంద్రారాధన చేస్తే గ్రహనాయకుడిని ఆరాధన చేసే చెయ్యాలి. అలా సమస్త గ్రహనాయకుడు, మేషాది రాశ్యధిపతి, అరుణాది ద్వాదశ నామాత్మకుడు, మిత్రాది ద్వాదశ నామాత్మకుడు అయినటువంటి మాసాధిపుడైనటువంటి త్రిగుణాత్మక స్వరూపమైనటువంటి ఆ సూర్యనారాయణ స్వామికి భాస్కరో మార్తాండో నతివల్లభ అని నమస్కార ప్రియుడు కాబట్టి సూర్య నమస్కార కార్యక్రమం ఈరోజు జరుగుతోంది.
అవశిష్ట కార్యక్రమాలు రేపు ఉదయం ఈ చంద్రగ్రహణ శాంతి, విశేషంగా ఈరోజు గురుపంచమి యోగము అంటారు. ఇలా అలభ్య యోగాలలో ఒక యోగం గురుపంచమి యోగం. గురువారము పంచమి ఎప్పుడైతే కలిసి వస్తుందో, సూర్యోదయానికే పంచమి ఉండక్కర్లేదు, సూర్యోదయం తర్వాత అయినా అపరాహ్న సమయం వరకు కూడా, రాత్రి సాయం సమయం వరకు కూడా ఎప్పుడైతే పంచమి స్పర్శ జరుగుతుందో దాన్ని గురుపంచమి యోగం అంటారు. గురుపంచమి యోగం రోజు చేసినటువంటి దానములు కానీ జపానుష్ఠానం కానీ అక్షయమవుతూ ఉంటుంది అని చెప్తారు. అటువంటి గురుపంచమి యోగం ఈరోజు ఆ గ్రహ జపం అంతా కూడా ప్రారంభమవుతోంది. రేపు చంద్రషష్ఠి వ్రతమని పురాణ ప్రతిపాదితమైనటువంటి ఒక పర్వ. రేపు ఆ చంద్రషష్ఠి వ్రతాన్ని గ్రహణ శాంతి హోమాల్ని చేసి ఉదయం శ్రీరుద్ర హోమాన్ని చేస్తాము. మధ్యాహ్న సమయం నుంచి చండీ సప్తశతి పారాయణలు 100 పారాయణలు చేయబడ్డాయి కాబట్టి దశాంశంగా 10 హోమములు, దాంట్లో దశాంశంగా ఒక తర్పణము, ఒక పారాయణ తర్పణము జరుగుతుంది. అది జరిగిన తర్వాత పూర్ణాహుతి, సువాసిని పూజ, కుమారీ పూజ, బలిహరణ ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా నడిచి ఈ పరమ పవిత్ర జలాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఇక్కడ అమ్మవారికి అపరం చేయించబడి ఆ క్రతు ఫలితమంతా కూడా జలరూపంగా అపీత కుచాంబా సమేత అరుణాచల స్వామి సన్నిధికి ఇవన్నీ చేర్చి, స్వామి ఏదో ప్రపంచమంతా కూడా బాగుండాలి అని చిన్న పిపీలిక అనుకుంటే ఎంత హాస్యాస్పదంగా ఉంటుందో, మా పోటీ అల్పజ్ఞులం అనుకున్నా అంతే హాస్యాస్పదంగా ఉంటుంది. కానీ మేము అల్పులం కాదు, ఎందుకంటే నువ్వు మా వెనకాల ఉన్నావు, నీ ప్రతినిధులైనటువంటి జగద్గురువుల యొక్క ప్రేరణ మాకు ఉంది. అందువల్ల మేము చేసేటటువంటి స్వల్ప కర్మ, చేసేటటువంటి యాగం పెద్ద యాగమే కాదు, కానీ ఈ యాగ ఫలితాన్ని నువ్వు మనసారా స్వీకరించి దీన్ని ఇతోధికంగా దీంట్లో భాగస్వాములైనటువంటి వాళ్ళకి, క్రతువును వీక్షిస్తున్న వాళ్ళకి అందరికీ కూడా నువ్వు వర్షించి ఆ కుటుంబాలన్నీ కూడా సుఖ సంతోషంతో ఉండేలా చూడు. దేశోపద్రవాల్ని ఉపశమించు. దేశంలో ప్రస్తుత కాలంలో సనాతన ధర్మానికి అనేకమైనటువంటి ఇబ్బందులు కలుగుతున్నాయి. సనాతన ధర్మ అనుయాయులకి చాలా ఉపద్రవాలు సూచిస్తున్నాయి. అవేమీ కూడా లేకుండా సదాచారాన్ని పాటించేటటువంటి వాళ్ళు ఇంకా అభివృద్ధి చెందాలి, వాళ్ళు రక్షణగా ఉండాలి. స్త్రీల యొక్క రక్షణ ఉండాలి, గోవుల యొక్క రక్షణ ఉండాలి, దేవాలయాల యొక్క రక్షణ ఉండాలి. ఇవన్నీ ఉండాలి అంటే వేదం పరిరక్షింపబడాలి అని భగవంతుణ్ణి ప్రార్థన చేస్తాము. అందరూ కూడా కొంతసేపు ఈ ఈ వీడియో చూస్తున్నప్పుడైనా సరే అరుణాచల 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 అని ఒక్కసారి స్మరణ చేస్తే ఆ మహాపర్వతం, ఇక్కడే రమణ మహర్షి లాంటి అనేక మంది జ్ఞానులు, అనేక మంది సాధకులు ఇప్పటికీ కూడా ఇక్కడ చేస్తూ ఉంటారు వారి సాధన అని చెప్తూ ఉంటారు. నిన్ననే స్వామివారి దర్శనం చేసినప్పుడు అక్కడ ఒక వ్యక్తి తారసపడి, అక్కడ స్వామివారి దగ్గర ఒక వృక్షం ఉంది, అది అశ్వత్థము బిల్వము కలిసి వచ్చింది. ఆ వృక్షం మీద ఇప్పటికీ కూడా సిద్ధులు తపస్సు చేస్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళి కూర్చున్న వాళ్ళు నిజంగా కనుక భక్తితో వారి దర్శనాన్ని కోరుకుంటే ఒక బల్లిలాగానో కప్పలాగానో వాళ్ళ మీదకి ఆ వర్షాన్ని వాళ్ళ అనుగ్రహ వర్షాన్ని చూపిస్తూ ఉంటారు, కురిపిస్తూ ఉంటారు అని చెప్పారు. అటువంటి ఎంతో పరమ పవిత్రమైనటువంటి ప్రదేశం, పంచభూతలింగాలలో అగ్నిలింగము. ఇది అగ్నిలింగం సమస్త పాపాల్ని కూడా దహిస్తూ ఉంటుంది. అందువల్లే కాబోలు ఈ ఉపద్రవాల్ని ఉపశమింప చేయడం కోసం మనం చండీ ఆరాధనని ఇక్కడ చేశాం. జాతవేదసే సునవామ సోమమరాతి యతో నిదహాతి వేదః తనః పరుషతతి దుర్గాణి విశ్వా నావేవ సింధుం దురితాత్యగ్నిః అని వేదం సాక్షాత్తు దుర్గా అంటే వేద ప్రతిపాదిత దేవత. అక్కడ అగ్ని రూపంగా అమ్మవారిని ధ్యానం చేస్తూ తాం అగ్నివర్ణాం తపసాజ్వలంతీం అని అగ్ని రూపంగా అమ్మవారు తపస్సుతో జ్వలిస్తూ ఉంటోందట. అనేక తాపసి, మహాతాపసి అయినటువంటి ఆ పరమశివుడి యొక్క శక్తి కదా, ఆవిడ కూడా తపస్సుతో జ్వలిస్తూ ఉంటుంది అని అగ్ని రూపంగానే అమ్మవారిని ఆరాధన వర్ణన చేస్తూ ఉంటారు. అలా సాక్షాత్తు అగ్నిస్వరూపం. ఈ సందర్భంలో ఆ పర్వతం పెద్ద పర్వతంగా ఉంటుంది. ఆ పర్వతమే అరుణగిరి అని. ఆ అరుణగిరి ఆ పర్వతం చుట్టూరా అనేక క్షేత్రాలు, ఒక 45 దాకా శుద్ధక్షేత్రాలన్నీ కూడా దర్శనీయ స్థలాలు ఉంటాయి. వాటిలో ప్రధానంగా 8 దిక్కుల్లోనూ దిక్పాలక లింగాలు ఉంటాయి. వీటిని దర్శిస్తూ ఆ అరుణగిరికి, అరుణ వలయానికి ప్రక్రమం చేస్తూ ఉంటారు. ఎందుకు ఆ అరుణగిరికి అంత ఔన్నత్యం వచ్చింది అంటే, ఆ రుద్రాన్ని మనం ప్రతి బ్రాహ్మడు, ప్రతి వేద పండితుడు రుద్రాధ్యాయాన్ని ప్రారంభం చేస్తున్నప్పుడు ఆ పాతాళ నభస్థలాంత భువన బ్రహ్మాండమావిస్ఫురత్ జ్యోతిస్ఫాటికలింగమౌలి విలసత్పూర్ణేందు కాంతామృతైః అని ప్రార్థన చేస్తారు. ఎక్కడుందయ్యా ఈ లింగం అంటే, మనం పెట్టుకున్నటువంటి ఒక పుట్టమనతో తయారు చేసేటటువంటి అంగుష్ఠ పరిమాణంలో లేదు, లేదా 2 అడుగులో 3 అడుగులో ఉన్న లింగం కాదయ్యా అది. ఆ పాతాళ నభస్థలాంత భువన బ్రహ్మాండమావిస్ఫురత్. అది ఎన్ని లోకాలు అధోలోకాల కింద ఉందో ప్రారంభమైందో మనకు తెలియదు, ఎక్కడ వరకు దాని అంతం ఉందో తెలియదు. అంత పెద్ద లింగంట. మరి అంత పెద్దదైతే కనిపించాలి కదండి కంటికి అంటే, అది అందరూ చూడబడేటటువంటి భౌతిక లింగం కాదు. దాన్ని జ్యోతిస్ఫాటిక లింగమౌళి విలసత్. అది జ్యోతిర్లింగమయ్యా. అది కంటికి, ఏ కంటికి కనిపిస్తుంది అంటే, మామూలు చీకటి ఉంటే వెలుగు కనిపిస్తుంది, కానీ ఇది అజ్ఞానం అనేటటువంటి చీకటి గట్టిగా దట్టంగా మనకి ఆవరించింది కాబట్టి ఆ జ్యోతిర్లింగాన్ని అజ్ఞానం అనేటటువంటి చీకటితో చూడలేవు. గురు పాదాలని కనుక ఆశ్రయిస్తే మంత్రమనేటటువంటి సాధనతో నువ్వు ఆ జ్యోతిర్లింగాన్ని దర్శించగలవు అని చెప్తూ ఉంటుంది. అందువల్లే అస్తోకాప్లుతమేకమీశమనిశం రుద్రానువాకాంజపన్ ధ్యాయే దీప్సిత సిద్ధయే ధ్రువపదం విప్రోభిషించేచ్చివం అని ఇక్కడ మూడు విధులు చెప్తారు. జపన్ను, ధ్యాయన్ను, స్తువన్ను అని. అంటే నోటితో ఆ మంత్రాన్ని జపం చేస్తూ ఉండాలి, అలాగే స్తుతి చేస్తూ ఉండాలి, ధ్యానం చేస్తూ ఉండాలి, అభిషేకం చేస్తూ ఉండాలి. మంత్రోచ్చారణ పూర్వకంగా అభిషేకం చేస్తూ ఆ జ్యోతిర్లింగాన్ని భావన చేసినట్లయితే ఆ పరమాత్మ యొక్క అనుగ్రహం మనకి కనిపిస్తుంది అంటారు. అటువంటి ఆ జ్యోతిర్లింగం ఎక్కడ ఆవిర్భవించిందయ్యా అంటే ఈ అరుణాచల గిరిగా అది రూపంగా మారింది అని పూజ్య శ్రీ పరమాచార్య స్వామి వారు అనేక సందర్భాలలో మనకి ఉపదేశించారు. ఈ బ్రహ్మాండ జ్యోతిర్లింగమే ఈ అరుణగిరి అని. అటువంటి చాలా పవిత్రమైనటువంటి అరుణగిరి సన్నిధానంలో ఏదో కృపా విశేషం చేత, గురువుల యొక్క సేవా ఫలితం వల్ల, తల్లిదండ్రులు చేసుకున్నటువంటి భాగ్య విశేషం చేత ఇక్కడ ఉండగలుగుతున్నాం. దర్శనం చేసుకోవడమే కష్టం, ఇక్కడ కాస్త జపతపాలు చేయడం ఇంకా కష్టం. అటువంటిది ఇంత చక్కటి కార్యక్రమంలో ఎంతోమంది అందరూ కూడా వచ్చినటువంటి ఋత్విక్ బృందమంతా కూడా మన వల్ల లోకానికి ఒక మంచి కళ్యాణం జరగాలి అని ఎంతో శ్రద్ధతో సాధారణంగా మధ్యాహ్న సమయానతో ముగించేటటువంటి కార్యక్రమాలు రాత్రి దాకా ఉపవాసం ఉంటూ రాత్రిళ్ళే భోజనాలు చేస్తూ చాలా తపస్సుగా నిష్ఠగా వాళ్ళు కూడా చేస్తున్నారు. అందువల్ల వచ్చినటువంటి ఋత్విక్ వరేణ్యులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ ఈ కార్యక్రమానికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఎంతో సేవ చేస్తున్న వాళ్ళు ఉన్నారు, అన్నదానానికి చేసిన వాళ్ళు ఉన్నారు, ఋత్విక్ సంభావనలకు చేసిన వాళ్ళు ఉన్నారు, భోజన వసతికి చేసిన వాళ్ళు ఉన్నారు, పూజా కైంకర్యాలకు చేసిన వాళ్ళు ఉన్నారు. ఇలా ఎవరెవరు ఏ రీతిగా ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నారో అందరికీ కూడా ఆ వర్షం ఎలాగైతే బీడు భూమి, సస్యభూమి, ధనికుడు గృహం, పేదవాడి గృహం అని తేడా తెలియకుండా సమానంగా వర్షిస్తుందో భగవద్ అనుగ్రహం కూడా అందరి మీద అలాగే సమానంగా వర్షించాలి అని ఆ భగవంతుణ్ణి ప్రార్థన చేసుకుంటూ ఆ రమేష్ శంకర్ గారు కూడా ఒక రెండు మాటలు చెప్పవలసిందిగా కోరుతున్నాం.